Show time అనే టైటిల్ కాస్త ఫన్గా అనిపించినా, ఈ సినిమా ఫస్ట్ లుక్ నుంచి కాస్త ఇంటెన్స్గా ఉంటుంది అనిపిస్తుంది. కానీ హీరో నవీన్ చంద్ర నుంచి వచ్చిన ఈ సస్పెన్స్ థ్రిల్లర్ ఒక మంచి ప్రయోగంలా చెప్పొచ్చు. కథ హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్ బేస్ సెటప్లో జరుగుతుంది, వేర్ సూర్య, నవీన్ చంద్ర, తన భార్య శాంతితో, కామాక్షి భాస్కర్ల, పీస్ఫుల్ లైఫ్ గడుపుతుంటాడు. కానీ టెరెస్లో జరిగిన just for fun game antakshari అన్ఎక్స్పెక్టెడ్గా ఓ CI, రాజా రవీంద్ర, తో స్మాల్ క్లాష్కి రీజన్ అవుతుంది. అండ్ ఫ్రమ్ there ఒక యాక్సిడెంటల్ మర్డర్ మీద కథ టేక్ ఆఫ్ అవుతుంది. ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అయిన chilled out scene turns into a dark suspense trail. Second హాఫ్లో నరేష్ ఎంట్రీ కథకి న్యూ ఎనర్జీ తీసుకురాగా, అతని comedy timing, variation in emotions with hilarious track బాగా వర్కౌట్ అయ్యాయి. నవీన్ చంద్ర ఎక్స్ప్రెషన్స్, సటిల్ యాక్టింగ్తో పాత్రకి డెప్త్ ఇచ్చాడు. ఇక కామాక్షి భాస్కర్ల కూడా రిస్ట్రైన్డ్ యెట్ స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. డైరెక్టర్ మదన్ దక్షిణామూర్తి స్క్రీన్ ప్లే నరేషన్ని కామెడీ సస్పెన్స్గా బ్యాలెన్స్ చేయాలని ట్రై చేశాడు. That worked to an extent. Especially second half ఎంగేజింగ్గా సాగుతుంది. కానీ సీరియస్ థ్రిల్లర్ టోన్ సడన్లీ కామెడీలోకి వెళ్ళినప్పుడు ఫ్యూ ఆడియన్సెస్ కనెక్ట్ అవ్వడం కష్టమే. Climax though satisfying and fun, logical consistency కొన్ని సీన్స్లో కనిపించదు. సిఐ క్యారెక్టర్ సడన్ అగ్రెషన్, ఈ పోలీస్ బిహేవియర్ బిలీవబుల్గా అనిపించదు. స్టిల్, ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ మిస్ కాకుండా మేనేజ్ చేశారు. టెక్నికలీ సినిమాటోగ్రఫీ నీట్గా ఉంది. ఎడిటింగ్ పేస్డ్ ఉండాల్సిన చోట్ల కాస్త స్లో ఫీల్ అయ్యింది. శేఖర్ చంద్ర బీజిఎం మూడ్ను పర్ఫెక్ట్లీ ఎలివేట్ చేసింది. సాంగ్స్ లేకపోయినా నేరేటివ్ అందంగా పయనించింది. వన్ డే టైమ్లైన్కి అనుగుణంగా ప్రొడక్షన్ డిజైన్ కాంపాక్ట్గా ప్లాన్ చేశారు. ఫైనల్ వర్డిక్ట్కి వస్తే, Show Time is not a hardcore suspense thriller, but more like a fun suspense entertainer. Serious thrillers కోసం చూస్తే you might feel she's too light, కానీ weekend timepass kind of comedy twist drama చూస్తే బావుంటుంది. Performances are solid, narrative is mostly engaging also. Thrill and fun balance ని ఆస్వాదించగలవారు వన్స్ వాచ్ చేయొచ్చు. ఇలాంటి హానెస్ట్ రివ్యూస్ కావాలంటే వెంటనే ఈ వీడియోకు లైక్ చేయండి. మీకు ఈ రివ్యూస్ ఎలా అనిపించిందో కామెంట్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. అలాగే మా DSV Entertainments ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.